నంద్యాల జిల్లా వక్ఫ్ బోర్డు బిల్లుపై ముస్లింలకు న్యాయం చేయాలన్న డోన్ నియోజకవర్గ మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు సయ్యద్ ఇద్రుస్ బాషా. డోన్ నియోజకవర్గ మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు సయ్యద్ ఇద్రుస్ బాషా మీడియా సమావేశం ద్వారా మాట్లాడుతూ, మైనారిటీ సంక్షేమానికి ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు ఎంతో మేలు చేశారని, త్వరలోనే రంజాన్ పండుగ అనంతరం డోన్ మండలంలో ఎంహెచ్పీఎస్ కమిటీని ఏర్పాటు చేస్తామన్నారు. అలాగే వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును ఉపసంహరించుకునే విధంగా సీఎం చంద్రబాబు చర్యలు చేపట్టాలని, వక్ఫ్ బోర్డులో ఉన్న సమస్యల గురించి మొదటిసారిగా సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లింది ఏపీ రాష్ట్ర ఎంహెచ్పీఎస్ అధ్యక్షులు మహమ్మద్ ఫారూక్ షిబ్లీ అని అన్నారు. ముస్లిం మైనారిటీ సభ్యులందరూ వక్ఫ్ బోర్డు సమస్యలపై సమిష్టిగా కలిసి సమస్యలపై పోరాటం చేయాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంహెచ్పీఎస్ ప్యాపిలి మండలం అధ్యక్షులు సయ్యద్ అక్బర్ బాషా, ఉపాధ్యక్షులు ముస్తాక్ అల్లా బకాష్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య ఉద్దేశం ఉందో, మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ముఖ్య ఉద్దేశం ఉందో దాన్ని బలంగా ముందుకు తీసుకెళ్తామని నేను ఇది మీడియా ద్వారా నేను అందరికీ చెప్పుకుంటున్నానండి. ఇప్పుడు నా పక్కన ఉన్న వాళ్ళు, ఈయన పేరు వచ్చేసి సయ్యద్ అక్బర్ బాషా, ప్యాపిలి మండల ప్రెసిడెంట్ ఎంహెచ్పిఎస్కు. ఈయన ముస్తాక్, ఈయన వచ్చేసి వైస్ ప్రెసిడెంట్. ఇప్పుడు ఈయన వచ్చేసి ప్రస్తుతానికి మన డోన్ ఎంహెచ్పిఎస్ ప్రెసిడెంట్ ఆయన. సో అల్లా బాషా గారు. కాబట్టి మొన్న నేను మీడియా ద్వారా నేను ఏదైతే చెప్పానో ఇట్లా కమిటీలు ఇస్తానని, దానికి అద్భుతమైన స్పందన వచ్చింది. డోన్ నుంచి మన మిత్రులు చాలా మంది కులాలకు మతాలకు అతీతంగా నాకు ఫోన్లు చేసి మేము ఖచ్చితంగా నేను జాయిన్ అవుతామని చెప్పారు. దానికి నేను ఈ అవకాశం ఇచ్చిన నా మీడియా సోదరులందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో ఇంకొక మీడియా ద్వారా కూడా మళ్ళీ నేను ఇంకో విషయం చెప్పాను, రంజాన్ తర్వాత మేము ఖచ్చితంగా మండల స్థాయి కమిటీలు వేసి, గ్రామ స్థాయి కమిటీలు వేసి ఎంహెచ్పిఎస్ని బలంగా ముందుకు తీసుకెళ్తామని మేము మన మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాం అందరికీ.
వక్ఫ్ బోర్డు రద్దు చేయాలని నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు కదా, దాని మీద మీ స్పందన ఏమిటి?
వక్ఫ్ బోర్డు విషయం గురించి అండి, వక్ఫ్ బోర్డు బిల్లు రద్దు గురించి చూడండి, మా మీడియా మిత్రుల ద్వారా నేను అందరికీ చెప్పదలుచుకునేది ఏంటంటే, వక్ఫ్ బోర్డు విషయం గురించి ఫస్ట్ చంద్రబాబు నాయుడు దగ్గరికి ప్రస్తావన తీసుకుపోయినదే మా అధ్యక్షుడు ఎంహెచ్పిఎస్ మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు జనాబ్ మహమ్మద్ ఫారూక్ షిబ్లీ గారు అండి. అది మన న్యాయశాఖ మంత్రి వర్యులు, మైనార్టీ మంత్రివర్యులు జనాబ్ ఫారూక్ గారు, ఆయన ద్వారా అలాగే టీవీ జనార్దన్ ద్వారా ఏదైతే ఈ వక్ఫ్ బోర్డు సంబంధించి దీన్ని ఏమైతే అమెండ్మెంట్స్ ఉన్నాయో అవి మాకు అభ్యంతరకరంగా ఉన్నాయో వాటి గురించి చంద్రబాబు నాయుడు దగ్గరికి తీసుకువెళ్ళి ఆ ప్రస్తావన తీసుకువెళ్ళి దీంట్లో ఈ సబ్జెక్ట్ మాకు ముస్లిమ్స్కి చాలా అభ్యంతరకరంగా ఉన్నాయని చెప్పి దానికి చంద్రబాబు నాయుడు గారు ఎంతో హుందాగా ఆయన స్పందించి అలాగే ఆయన ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నా కానీ, అంత అంత పెద్ద ప్రభుత్వంలో ఉన్నా కానీ ఆయన ప్రత్యేకంగా ఎంపీలందరికీ ఈ విషయం గురించి చెప్పించి పార్లమెంట్లో ఈ బిల్లును జేపీసీకి పంపించడము ప్రధాన ముఖ్య దానికి కారకులైనది మన నారా చంద్రబాబు నాయుడు గారు. సో అలాంటి వ్యక్తి మాకు వ్యతిరేకంగా ఒక నిర్ణయం తీసుకుంటారని మేము ఎప్పుడు కనుక్కోమండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మనకు మద్దతుగా నిలబడతారు. మైనార్టీలో ముస్లింస్లకు, మన ముస్లింసే కాదు, మన హిందూ సోదరులు, మన క్రిస్టియన్ సోదరులు, అంటే మెజారిటీస్ మైనార్టీస్లు కూడా ఈ బిల్లును పూర్తిగా వ్యతిరేకిస్తున్నారనే మాట వాస్తవము. సో ఖచ్చితంగా ఎందుకు నేను ఇంత ఘంటాపరంగా చెప్తున్నానంటే చంద్రబాబు నాయుడు గారు మనకు మద్దతుగా నిలుస్తారని. మీరు ఒక్కసారి చూసుకుంటే ఇప్పుడు 2014-19 ఎలక్షన్స్లో టైంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు కానివ్వండి, ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు వచ్చిన అధికారంలో వచ్చినప్పుడు కానివ్వండి, ముఖ్యంగా మొట్టమొదటి ఇప్పుడు జరిగిన మొన్న జరిగిన కమిటీలు ఏదైతే కమిటీలో ఫస్ట్ లిస్టులో అబ్దుల్ అజీజ్ గారు మన వక్ఫ్ బోర్డ్ చైర్మన్ ఆయనకి ఇచ్చారండి పదవి. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సార్, ఆయన ఫస్ట్ లిస్ట్లోనే ఒక ముస్లిమ్స్కి ప్రత్యేకమైన స్థానం ఇచ్చారు ఆయనకు ఫస్ట్ దాంట్లోనే. సార్ తర్వాత చూద్దాం తర్వాత చూద్దాం కాకుండా, అలాగే మన రీసెంట్గా చూసుకుంటే కూడా ఈ రంజాన్ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని ముస్లిమ్స్లకు ఎవరైతే ఉన్నారో, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో, ఎవరు ఉన్నారో వాళ్ళకు ఒక గంట ముందే వెళ్ళే వెసులుబాటు కల్పించారు. అలాగే తర్వాత వచ్చేసి ఈ మౌజాన్ ఇమాంలకు కూడా 6 నెలల వేతనాలు కూడా రిలీజ్ చేశారు, మన క్రిస్టియన్ సోదరులకు కూడా రిలీజ్ చేశారు. సో ఈ విధంగా చూసుకుంటే నిజమైన సెక్యులర్ వాది ఆయన, అందరినీ కలుపుకుని పోయే ఒక మంచి మనసున్న వ్యక్తి శ్రీ గౌరవనీయులైన మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు. సో అలాంటి వ్యక్తి మాకు వ్యతిరేకంగా నిలబడతారని మేము ఎప్పుడు అనుకోమండి. మేము ఎన్డీఏ ప్రభుత్వము అంటే బీజేపీ ఉన్నా కానీ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో సో మేమందరం చంద్రబాబు నాయుడు పక్షాన్ని నిలబడే కారణం ఆయన మాకు ఖచ్చితంగా న్యాయం చేస్తారనే నమ్మకం పూర్తిగా ఉండడం వల్లనే మనం ఆయనకు మద్దతు ఇచ్చాము. సో కాబట్టి ఆ నమ్మకాన్ని చంద్రబాబు నాయుడు ఎక్కడ కూడా వమ్ము చేయరంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆయన మంచి మంచి మనసున్న వ్యక్తి. ఇంకొక చిన్న విషయం చెప్తానండి, 2014-19లో కూడా ఎక్కువ ఫండ్స్ మైనార్టీ ముస్లింస్లకు మైనార్టీలకు రిలీజ్ చేసినట్టు కూడా చంద్రబాబు నాయుడు గారే. షాదీలకు.